కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు చంద్రబాబు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా. దీనికి ముఖ్య కారణం ఏంటంటే వ్యక్తిగత విషయాలపై వీళ్ళు సెటిల్మెంట్లు నిర్వహించడం, భూ తగువుల విషయంలో సెటిల్మెంట్ నిర్వహించడం, అదేవిధంగా అధికారుల పనితీరు ఆ ఎమ్మెల్యేలు చెప్తేనే చేస్తామని చెప్పినటువంటి విషయాలతో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎంత చెప్పినా తీరు మార్చుకోకపోవడంతో 48 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చారు. వివరణ తీసుకోవాలని పార్టీ కార్యక్రమాల అమలు కమిటీని ఆదేశించారు. పవన్ కళ్యాణ్ కూడా కొందరు ఎమ్మెల్యేల తీరుపై అసహనం వ్యక్తం చేశారు. సోమవారం జరిగిన మంత్రివర్గం సమావేశంలో ఎమ్మెల్యేలు ప్రజలు వ్యక్తిగత ఆస్తి వివాదాలలో తలదూరుస్తున్నారని మండిపడ్డారు. ప్రజలకు బెదిరిస్తున్నారని, తప్పులకు పాల్పడుతున్నారన్నట్లు ఎవరైనా వ్యక్తులు రాజీ పడడానికి సిద్ధమైతే ఎమ్మెల్యేలు వారిని రాజీ పడనివ్వడం లేదని మండిపడ్డారు. అలాగే ఓ ఎమ్మెల్యే వ్యవహారం తన వద్దకు వస్తే తీరు మారాలని వార్నింగ్ ఇచ్చి పంపించానని చెప్పారు. అదేవిధంగా కూటమిలో ఏ పార్టీ శాసనసభ్యులు తప్పు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ సీఎం చంద్రబాబుకు కోరారు. ఎమ్మెల్యేలు మితిమీరి ప్రవర్తిస్తే ఉపేక్షించేది లేదని కలెక్టర్లు, ఎస్పీలకు ఆదేశాలు జారీ చేయాలని డిప్యూటీ సీఎం సూచించారు. ఇక రెవెన్యూ సమస్యల పరిష్కారానికి అధికారులు చొరవ తీసుకోవట్లేదని పవన్ మంత్రివర్గం దృష్టికి తీసుకువచ్చారని, తమకు వస్తున్న ఆర్జీలలో దాదాపు 70% రెవెన్యూ సమస్యలేనని, ప్రజల ఆస్తుల వ్యవహారాలలో సమస్యలను ప్రభుత్వం పరిష్కరించకపోతే ప్రజల్లో చులకన అవుతామని పవన్ కళ్యాణ్ చెప్పడం ఇక్కడ గమనార్హంగా మారింది. కాగా ఎమ్మెల్యేలను గాడిలో పెట్టే బాధ్యత మంత్రులదేనని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. అధికారుల తీరుపై పవన్ కళ్యాణ్ అసహనం వ్యక్తం చేశారు. ప్రభుత్వ యంత్రాంగాన్ని నడపాల్సిన అధికారులు పొలిటికల్ గవర్నెన్స్ కు ప్రాధాన్యం ఇవ్వాలని సీఎం చెప్పినా కొంతమంది సొంతంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. సమస్యలతో ప్రజలు వస్తే ఎమ్మెల్యేలు నాయకులు చెబితేనే చేస్తామనడం ఏంటని ప్రశ్నించారు. అలా చేస్తే ప్రభుత్వంపై వ్యతిరేకత వస్తుందని పేర్కొన్నారు. మంత్రి నారా లోకేష్ కూడా కొందరు ఎమ్మెల్యేలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలిసారి గెలిచిన కొంతమంది ఎమ్మెల్యేలకు మంచి చెడులు తెలియకపోవడం వల్ల, అవగాహన లేకపోవడం వల్ల సమన్వయం లోపిస్తుందని, ఈ విషయంపై సీనియర్ ఎమ్మెల్యేలు, నేతలు కొత్తగా ఎన్నికైన వారికి అవగాహన కల్పించాలని సూచించారు.